సో ఎలాంటి షుగర్ యాడ్ చేయకుండా అప్పటికప్పుడు ఓన్లీ పాలతో ఇలా ఇన్స్టాంట్గా pan cakes అయితే రెడీ చేసుకోవచ్చు. పిల్లలు ఎంతో ఇష్టంగా తినేస్తారు. ప్రాసెస్ ఎలా చేయాలో చూపించేస్తాను మీకు.
హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు అయితే నేను pan cakes చేస్తున్నాను మా పిల్లల కోసం. ఫర్ the first time అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నాను పిల్లల కోసము. మోర్లో చూస్తే వేరేది ఉంది, అది వద్దని తీసుకున్నాను. స్మార్ట్ పాయింట్లో దొరికింది ఇదైతే నాకు. ఇది రివ్యూస్ చూసింటే చాలామంది బాగుందని పెట్టారనమాట. అండ్ ఇన్స్టాంట్గా కూడా చేసేసుకోవచ్చు, ఎలాంటివి ఏం మిక్స్ చేయకుండా జస్ట్ పాలతో ఓన్లీ మిల్క్ ఒక్కటి యాడ్ చేయాలన్నమాట. ఇంకా ఏం యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం కావాలంటే డ్రై ఫ్రూట్స్ కానీ అలా యాడ్ చేసుకోవచ్చు. చాలా ఈజీ. ఈ ప్యాకెట్ అయితే 7 to 9 pan cakes అయితే అవుతాయంట. చూద్దాం ఎన్ని అవుతాయో. బట్ నేను ఇంత వేయడం లేదు, కొద్దిగా వేసుకుంటున్నాను మాకు మాత్రమే. సో దీని కాస్ట్ అయితే 108 రూపీస్ ఉంది. మనం ఏం తీసుకున్నా ఫస్ట్ మనం ఎక్స్పైరీ చూసుకోవాలన్నమాట. ఎక్స్పైర్ అయితే ఉంది.
అమ్మ నేను చెప్తా.
ఇంకా ఈ pan cake అయితే మనం వీళ్ళిచ్చిన ప్యాకెట్ 90 గ్రామ్స్ 95 ml milk అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా బాగా ఉండడానికి చాకో చిప్స్ 1 టేబుల్ స్పూను, బనానాస్, ఇంకా రైజిన్స్ అంటే ఎండు ద్రాక్ష, ఇవన్నీ వేసుకోవచ్చు అనమాట. మన ఇంట్లో ఉంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా వేసుకోవచ్చు, మనకి ఎలా కావాలంటే అలా.
అమ్మ నేను చెప్తా.
ఇంకా ఇక్కడైతే బటర్ స్కాచ్ pan cakes కూడా ఉన్నాయన్నమాట. మా హేత్వి ఇక్కడ కూర్చొని గోల చేస్తుంది, నేను చెప్తా నేను చెప్తా అని.
నేను చెప్తా. Welcome to Hethvika Talks. ఈరోజు మా అమ్మ pan cakes చేస్తుంది, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సో చూసారు కదా, మా హేత్వి కూడా నాతో పాటు చేస్తుంది అనమాట. ఇంకా ఇది ఓపెన్ చేస్తే ఎలా ఉందో చూపిస్తాను. ఇలా అయితే ఇచ్చారు, బట్ నేనైతే ఇంత వేయడం లేదండి, కొద్దిగా వేస్తున్నాను. ఎందుకంటే పిల్లలకి ఎక్కువ పెట్టమన్నమాట మేము స్వీట్ అలా. సో అందుకనే ఒక pan cake ఇద్దామని డిసైడ్ అయ్యాము. సో హాఫ్ వేస్తాను అనమాట, ఎక్కువ వేయకుండా ఓన్లీ హాఫ్ మాత్రమే వేస్తాను నేను. కట్ చేసి హాఫ్ వేసుకున్నాము. సో ఇప్పుడైతే నేను హాఫ్ మాత్రం వేస్తున్నాను, ఎక్కువ వేయడం లేదు. ఇదైతే చాక్లెట్ ఫ్లేవర్ అనమాట. పిల్లలకి చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం కదా. ఇందులో బటర్ స్కాచ్ కూడా ఉంది, బట్ హేత్విని అడిగింటే అమ్మ ఓన్లీ చాక్లెట్ది తీసుకుందాం అనింది. సో ఇది చాకో pan cake ఇక్కడ 180 గ్రామ్స్ అని ఉంది. సో ఇదైతే ఒక మెజర్మెంట్ లాగా ఇచ్చారండి, నేను ఇప్పుడు చూస్తున్నాను అనమాట. హాఫ్ ప్యాక్ వచ్చి 90 గ్రామ్స్, ఇది టోటల్ అయితే 180 గ్రామ్స్ అయితే ఉంది. హాఫ్ ప్యాక్ 90 గ్రామ్స్కి హాఫ్ గ్లాస్ 95 ml water అయితే మిల్క్ అయితే వేయాలన్నమాట.
సో మిల్క్ అయితే యాడ్ చేద్దాం. నేను ఇప్పుడు ఆఫ్ వేసుకున్నాను అంతే. మిల్క్ అయితే ఇప్పుడు యాడ్ చేసేద్దాము. ఇప్పుడైతే మిల్క్ యాడ్ చేస్తూ ఉన్నాను. ఒక్కటేసారి యాడ్ చేయకుండా మిక్స్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటే బెటర్ అనమాట. కొద్ది కొద్దిగా. ప్రజెంట్ అయితే నేను చిన్న గ్లాస్ తీసుకున్నాను. సో ఇలా అయితే మిక్స్ చేసుకోవాలండి. సో నేనైతే ఇంత గ్లాస్ మిల్క్ అయితే వేసుకున్నానండి హాఫ్ ప్యాక్కి. ఈ కన్సిస్టెన్సీలో అయితే చేసుకోవాలన్నమాట. మరి నీళ్ళగా ఉండకూడదు, మరి గట్టిగా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీలో సరిపోతుంది. నేనైతే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను, కొద్దిగా యాడ్ చేస్తున్నాను, కొంచెం
బాగా చేస్తున్నావమ్మా నువ్వు కేక్ ఈరోజు.
పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇందులో షుగర్ కానీ అలా ఏం యాడ్ చేయకూడదు, ఇంతే అన్నమాట. ఓన్లీ మిల్క్ ఒక్కటే. సో అయిపోయింది మన మిక్సింగ్. ఇంకా ప్యాన్ పెట్టుకొని వేసేసుకుందాం pan cakes. ఇలా ప్యాన్ పెట్టుకోవాలండి. ఇలా నాన్ స్టిక్ అయితే అంటుకోదన్నమాట. ఒకవేళ మీ ఇంట్లో అడుగు అంటుకుంటుంటే అది వేసుకోవచ్చు, దాంట్లో అయినా వేసుకోవచ్చు. ఇదైతే నాన్ స్టిక్ ప్యాన్ అయితే బెటర్ అనమాట. ప్యాన్ హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ అలా వేసుకొని ఇలా టిష్యూతో అంతా ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకొని ఇలాంటిది ఏదైనా ఉంటే దాంతో వేసుకోండి, బాగుంటుందన్నమాట, బాగా వస్తాయి వేయడానికి కూడా. కొద్దిగా తీసుకొని స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లే, జస్ట్ ఇలా వేసేయాలన్నమాట అంతే. చిన్నగా పెట్టుకోవాలండి మీడియం ఫ్లేమ్లో, ఒక 1 మినిట్ అలా. కొంచెం బబుల్స్ వస్తున్నాయి చూడు కదా హేత్వి,
అవునమ్మా,
బబుల్స్ వస్తున్నాయి కదా కొద్ది కొద్దిగా.
చిన్న చిన్నవి దాని లోపల
అవును, ఇందులో కావాలంటే మనం షేప్స్ వేసుకోవచ్చు పిల్లలకి తగ్గట్టు.
వస్తాను చిన్నవి.
ఇప్పుడైతే పెట్టేద్దాం. ఇలా మూత పెట్టేసుకుంటే కింద మీకు కనిపిస్తుందా బబుల్స్ వచ్చేది? కనిపిస్తుందా హేత్వి?
కొద్ది కనపడుతుందమ్మా,
చుట్టూ కొద్దిగా హార్డ్ అవ్వాలన్నమాట, అంతవరకు మనం పెట్టుకోవాలి.
కొద్ది పెద్దగా కావాలి.
సో ఇప్పుడైతే మనం ఒకసారి మూత తీసి చూద్దాం ఎలా వచ్చిందో. చుట్టూ హార్డ్ అయితే అవ్వాలన్నమాట.
వావ్,
సో ఇలా అన్నమాట. వావ్, చిన్నగా ఇట్లా ఇట్లా టర్న్ చేసేసుకో. వావ్, స్మూత్గా వచ్చాయి చూడండి pan cakes అయితే. 1 మినిట్ అలా కాల్చుకున్నాక ఇలా తిప్పేసుకోవాలి, బబుల్స్ అంతా ఫామ్ అయ్యి చుట్టూ హార్డ్ అవ్వగానే. ఇప్పుడు ఇటు సైడ్ కూడా 1 మినిట్ కాల్చుకున్నాక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంకా మిగిలినవి కూడా సేమ్ ప్రాసెస్ అన్నమాట. ఇంకా ఆయిల్ పూయాల్సిన అవసరం లేదు.
మాకు
మిగిలినవి కూడా ఇలాగే వేసేద్దాం మనం. ఒకే దాంట్లో రెండు కూడా వేసేసుకోవచ్చు మనము. మాకు ఒక 4-5 వచ్చినా చాలన్నమాట.
సో ఇలా అన్నీ ఒకదాని తర్వాత అయితే ఒకటి వేసుకోవాలన్నమాట. చాలా ఈజీ, ఏం మిక్స్ చేయాల్సిన అవసరం లేదు వీటిలో
అన్నమాట. ఇవి నాకైతే అరౌండ్ ఒక 5-8 వచ్చాయండి. నేను ఆఫ్ చేశాను కదా, సో నాకైతే 8 pan cakes అయితే వచ్చాయి. చాలా ఎమ్మీగా ఉన్నాయి చూడ్డానికి.
ఇంకా ఫైనల్గా ఈ 3 అయితే అయ్యాయి అన్నమాట. నాకైతే ఎంత బాగా నచ్చాయో చూడ్డానికి. ఫస్ట్ టైం కదా ట్రై చేయడం, అది కూడా పిల్లల కోసము ఇష్టంతో అడిగారని. ఇంకా చాలా ఈజీ ఇవైతే. ఫైనల్గా 3 అయితే అయిపోయాయి. ఇక్కడితో అయిపోయిందండి. సో ఇదన్నమాట టోటల్గా 8 అయితే అయ్యాయి మాకు. హాఫ్ ప్యాకెట్ వేసానంతే, ఇంకొక హాఫ్ పక్కన పెట్టేశాను. 8 pan cakes అయితే అయ్యాయి.
సో pan cakes అయితే రెడీ అయిపోయాయి. మీకు చూపిస్తాను ఎలా ఉన్నాయో. ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి. లోపలైతే పచ్చిగా అస్సలు లేదనమాట. ఎంత బాగున్నాయో.
అంత
ఏం తింటున్నావు నాన్న? ఏందమ్మా అది? బాగుందా నాన్న?
అంతే.
ఎవరు చేసింది?
అమ్మ.
బాగుందా?
అమ్మ.
అంత పెట్టకు హేత్వి వాడికి.
దక్కకు పెట్టు, ఇది పెట్టు, ఇది పెట్టు, పెట్టు, ఇది పెట్టు, ఇది పెట్టు.
బాగుందా నాన్న టియాంష్? బాగుందా హేత్వి? సూపరా? ఏమి సూపరా?
పప్పులు.
సో ఇదన్నమాట, ఒకసారి ట్రై చేయండి, పిల్లలు ఎంతో ఇష్టంతో తింటారు. వీటిపైన చాక్లెట్ సిరప్ కానీ హనీ కానీ వేసుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.